ఎంతో ఆరోగ్యానికి మంచిదైన ఎలక్కాయ పచ్చడి చేశానండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేయండి. అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఇంట్లో ఎలక్కాయ పచ్చడి అండి, పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సినవి ఒక ఎలక్కాయ తీసుకున్నా, పచ్చిమిరపకాయలతో చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఈ 50 గ్రాములు ఉంటాయండి. పెరుగు పుల్లగా ఉండకూడదు, కొంచెం చూసి తీసుకోవాలి. పచ్చెనగపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయి, కొన్ని మెంతులు. ఎలకాయ కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి తక్కువగా తీసుకున్న చింతపండు, మీరు ఆ పులుపు తగ్గట్టు తీసుకోండి. తాలింపు చేయడానికి పోపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, అవి మామూలే. తయారీ విధానం చూద్దామండి. ముందుగా పచ్చిమిరపకాయలు తొడియాలు తీసుకుందాం. ఈ కాయకాయగా వేసుకుంటే చిట్లుతాయి కాబట్టి మనం తొడియాలు తీసుకుని ముందు కడిగేశాక తర్వాత ముక్కలు చేద్దాం. మొత్తం అన్ని కాయలు తొడియాలు తీసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కడిగేద్దాం, నీట్గా కడుక్కోవాలి. ఈ నీళ్ళు వంచేసి పొయ్యి మీద పెట్టుకుందాం. ఇంకా పచ్చిమిరపకాయలు కడిగేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి బాండి. ఈ ముక్కలు ఇరుద్దాం, లేదంటే ఆయిల్ వేయంగానే పేలుతాయి అన్నమాట. ఇలా రెండు సగాలుగా చేసేస్తే పేలవు. పచ్చిమిరపకాయలకి ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసాం కదండి, ఏగుతూ ఉంటాయి. ఈ లోపు ఎలక్కాయ పగలగొట్టుకుని తీసుకుందాం. ఏగుతూ ఉంటాయి. ఈ లోపు సిమ్లోనే పెట్టుకున్నాను స్టవ్. ఎలక్కాయ తీసుకున్నానండి, పగలగొట్టుకుందాం. ఇలా చిన్నది ఇలా రోల్ తిరిగిన తీసుకోండి, గట్టిగానే ఉంటుంది. కొంచెం పచ్చిగానే ఉందండి, అయినా పర్లేదు, చట్నీ బాగానే ఉంటుంది. లోపల ఉన్న కన్నంతా తీసుకోవాలండి, ఇలా ఉంటుంది. ఇది ఎలక్కాయి ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. గ్యాస్ కానీ, అలసట ఉన్న వాళ్ళకి, ఆయాసం వచ్చిన వాళ్ళకి, వీళ్ళందరికీ బాగా పనికొస్తుందంట. తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. మనకి ఎప్పుడో ఒకసారి కానీ దొరకదండి ఇది, సంవత్సరానికి ఒకసారి దొరుకుద్దేమో నాకు తెలిసి. అలా దొరికినప్పుడన్నా సరే ఇలా చట్నీ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిదంట.
పచ్చిమిర్చి వేగిపోయినాయండి, స్టవ్ కట్టేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదా, చల్లారనిద్దాము. కాసేపు చల్లారితే మనకి మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎలక్కాయ పగలగొట్టి తీసుకున్నాం కదా, ఇంత వచ్చింది, పర్లేదండి, బాగానే అయింది. పచ్చిమిరపకాయలు చల్లారిపోయినాయి అండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకున్నానండి. ఆయిల్ వేడైంది. వేడైన తర్వాత పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఈ లైట్గా కొంచెం వేపుకోవాలి. ఈ కొంచెం వేగనిద్దాం. కొంచెం మెంతులు, ఎక్కువ అక్కర్లేదు, కొన్నే. ఈ దోరగా వేగాలండి. మనకి ధనియాలు, మెంతులు, జీలకర్ర వేగేటప్పుడు కమ్మటి వాసన వచ్చిద్ది. ఆ స్మెల్ వచ్చేయంగానే ఆపేసుకుంటే సరిపోయిద్ది. అవి వేగుతున్నాయి కదండి ఈ ఎలక్కాయ ముక్కలు, ఈ కొంచెం పచ్చివాసన పోతుంది అనమాట. ఎక్కువ వేగక్కర్లేదు, లైట్గా కొంచెం అలా ఫ్రై చేస్తే సరిపోయిద్ది, పచ్చివాసన లేకుండా ఉంటుంది అనమాట. ఒక నిమిషం అలాగా ఆయిల్లో తిప్పితే సరిపోయిద్ది. అంతేనండి, స్టవ్ కట్టేసుకుంటున్నా, సరిపోయిద్ది. అవి వేగిపోయినాయి, ఇవి కూడా కొంచెం వేగినాయి, మనకి పచ్చివాసన లేకుండా ఉండటం కోసం అంతే. ఆపేస్తున్నా స్టవ్, సరిపోయిద్ది. ఇంకా ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఓ మిక్సీ జార్ తీసుకున్నా, మిక్సీలో వేసేద్దాం. మిక్సీలోనే చేస్తున్నానండి నేను పచ్చడిని.
ఇవన్నీ మిక్సీలో వేసాం కదా. కొంచెం చింతపండు, ఎల్లుల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు ఉంటాయి, ఉప్పు, కల్లుప్పు. ఈ చట్నీలకి కల్లుప్పు అయితే బాగుంటుందండి. ఇంతేనండి, మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసానండి. ఇది మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం తిరగకపోతే కొద్దిగా నీళ్లు పోసుకోండి, ఎందుకంటే పట్టేస్తూ ఉంటుంది అనమాట. కొంచెం పోయొచ్చు, ఏం కాదు. చూసారు కదా, దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి, కొంచెం వగరుగా, కొంచెం పుల్లగా, కొంచెం కారంగా చాలా బాగుంటుంది. చట్నీ అంతా ఒక గిన్నెలో తీసేసుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లో పెరుగు కలుపుదాం. ఎలక్కాయ పెరుగుతో కలిపిన చట్నీ కదా ఇది. ఎక్కడ తరకలు లేకుండా చక్కగా నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. గిలకొట్టుకుంటే మనకి ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా నీట్గా అయిపోద్ది. పెరిగిట్ట గిలకొట్టుకున్నాం కదా, కొంచెం మరీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోండి ఒక రవ్వ. పెరుగు మాత్రం పుల్లగా లేకుండా చూసుకోండి, సరిపోయిద్ది. దీన్ని చట్నీలో కలిపేద్దాం. ఈ పెరుగు ఎందుకు వేద్దామంటే ఈ చట్నీ కొంచెం వగరుగా ఉంటుందండి. పెరుగు వేయటం వల్ల ఆ వగరుదనం కొంచెం తగ్గుద్ది అనమాట, బాగుంటుంది. ఇది రైస్తో తినొచ్చు, టిఫిన్స్తో కూడా బాగుంటుంది, దోశలకైతే ఇంకా బాగుండిద్ది. ఇది కలిపేసి ఇలా పక్కన పెట్టేసి తాలింపు చేసుకుందాం. పెరుగు కలిపేసామండి. మీరు ఒక చిత్రం చూడండి, ఈ చట్నీ గిన్నెకి అంటుకోదు. మనం ఎంత వాటర్ పోసినా కూడా పోసినట్టు కూడా కనిపించదు. అంటే మనం పెరుగు కలిపినా కూడా కలిపినట్టు అనిపించదు. మనకి ఏలికి కూడా చట్నీలు కొన్ని చేసినప్పుడు అంటుతాయి, చూసారా, అంటదు, బాగుంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. తాలింపుకి సరిపడా ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ కాగింది కదా, తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, అవి ఆగాలి. కరివేపాకు కూడా వేసేస్తున్నా.
జీలకర్ర, కొంచెం ఎర్రగా వేగితే సరిపోతాయండి, మాడనివ్వకూడదు. తాలింపు వేగింది కదండి, పసుపు. ఈ చట్నీకి పసుపు ఉండాల్సిందే. అంటే స్టవ్ కట్టే చేసుకుందాం. చట్నీ తాలింపు పెట్టేద్దాం. ఇప్పుడు చట్నీ తాలింపు పెట్టేద్దామండి మనం. తాలింపు వేసాక నీట్గా మొత్తం ఆయిల్ అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. కమ్మటి వాసన వస్తుందండి. మనం పెరుగు కూడా కలిపాము. ఈ ఎలక్కాయ చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. రైస్తో తినొచ్చు, టిఫిన్స్తో కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ ఏదైనా తినొచ్చు, చపాతీకి కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి దొరుకుద్ది కదా. నేను అనుకోవడం సంవత్సరానికి ఒకసారినేమో ఇలా వినాయకుడి పండగకి ఇలాంటప్పుడే దొరుకుద్దేమో అనుకుంటున్నాను నేనైతే. మాకైతే అలాగే దొరుకుతాయి. మీకు కానీ ఎప్పుడూ దొరికినా లేదా ఎప్పుడో ఒకసారి దొరికినా ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఎలక్కాయ పచ్చడి చేస్తున్నాను. దానికి తయారీ విధానం చేస్తున్నాను, చూసేయండి. ఎంతో ఆరోగ్యానికి మంచిదైన ఎలక్కాయ పచ్చడి తయారు చేద్దాం అనుకుంటున్నా. ఎలా తయారు చేస్తానో ఒకసారి చూసేయండి. చట్నీ చేయడం అయిపోయింది కదండి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తా, చూద్దాం. ఇప్పుడు చట్నీ గిన్నె ఇలా పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసుకున్నా, రైస్ పెట్టుకుందాం. ఎలక్కాయ చట్నీ కొంచెం తీసుకున్నానండి ప్లేట్లోకి. కొంచెం రైస్, కొంచెం నెయ్యి వేసుకున్నాం అండి. చట్నీకి నెయ్యి ఉంటే బాగుంటుంది. రైస్ మీద కూడా వేద్దాం.
వేడి వేడి రైసు, చట్నీ, నెయ్యి. మీకు ఎలా ఉందో కానండి, కలుపుకుంటుంటే నోరు ఊరిపోతుంది అనమాట. కమ్మని వాసన కూడా ఉంది చట్నీ. ఫస్ట్ ముద్ద మీకే. చాలా బాగుందండి. నేను చేశానని కాదు, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. వెలక్కాయ దొరికితే మాత్రం ఇలా చేసుకోండి, చాలా బాగుంది. కొంచెం వగరగా, కొంచెం పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది. కొంచెం నెయ్యి కూడా పోసాం కదా, చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా చేసుకుని ఇలా తిని చూడండి.